మేము కేటీఆర్ గారికి మహిబాద్ జిల్లా తరఫున మేము పొరపాటు చేశాం కేసీఆర్ ఓడగొట్టుకుంటూ పొరపాటు చేసినవన్నీ అన్ని అన్ని ఊగుతోంది ఎప్పుడు ఎన్నికలు వస్తాయో దుమ్ము లేపుదామన్నట్టున్నారు పొరపాటు చేశామని రేవంత్ రెడ్డిని ఉరికించి ఉరికిచ్చు కొట్టేద మహిబాద్ జిల్లాలో ఉన్నారు గిరిజనులకు అన్యాయం చేశామని గారు తెలిసింది ఢిల్లీ పోయింది ఎందుకు అనుకుంటారు పెట్టదు అందుకు వార్తలు పెడతాది కాంగ్రెస్ పార్టీ ఎన్ని వార్తలు అయితే చూద్దాం బిడ్డ నువ్వు ఏడు అడుగు పెట్టినా నాశనం అయింది మహారాష్ట్ర తెలంగాణ నాశనం అవుతుంది లమ్మడోళ్ళ హక్కులన్నీ కూకుంటాను పోరాటం చేసేందుకు సిద్ధం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా